Switch word for studies, for A grade, for distinction. Distinction కోసం, స్టడీస్లో కాన్సన్ట్రేషన్ కోసం, స్టడీస్లో హయ్యర్ మార్క్స్ కోసం, గవర్నమెంట్ జాబ్ కావాలంటే, పాస్ అవ్వాలంటే, లేకపోతే ఎటువంటి స్టడీస్ అయినా, స్కూల్ స్టడీస్, కాలేజ్ స్టడీస్, ఎటువంటి స్టడీస్కైనా మీకు ఈ Switch word అనేది 1 మినిట్ మీరు స్టడీ చేసే ముందర చెప్పాలి. You can say this switch word before study, before starting studies, and you can write it in a paper. Paper మీద రాసి మీరు గోడ మీద అతికించుకోవచ్చు. ఎదురుగుండా పెట్టుకోవాలన్నమాట. In front of you just write down the switch word and say it for a minute before studying. చదివే ముందర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంటే 60 టైమ్స్ మీరు చెప్పొచ్చు, కానీ అలా కాదు, అర నిమిషమే పడుతుంది. అర నిమిషం, హాఫ్ ఏ మినిట్ మీకు just say it. The switch word is divine, evoke, dazzle, reach, victory. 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 This is the switch word for studies. ఈ Switch word ఉపయోగించుకొని మీరు ఏదైనా మనం స్టడీస్, ఎటువంటి స్టడీస్ అయినా, మీరు ఏ ఎగ్జామ్ పాస్ అవ్వాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్ అన్నా, ఏదైనా కానివ్వండి, దీన్ని యూస్ చేసుకోవచ్చు. మీరు ఒక్క నిమిషం అలా మీరు అది ముందు పెట్టుకొని దాన్ని రాసి, పెద్దగా రాసి దీన్ని చదువుకోవచ్చు. ఒక అర నిమిషం దాన్ని తలుచుకొని తర్వాత మీ స్టడీస్ని మీరు కంటిన్యూ చేయండి. Victory is yours. So use this switch word for studies. Students can use this. Everyone can use this. మనం యాక్షన్ తీసుకుంటేనే మనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. యాక్షన్ తీసుకోలేదు అని అంటే ఇవన్నీ ఆకర్షణ కోసమేనండి. ఇవన్నీ మంత్రాస్ కానీ, Switch words కానీ ఏదైనా మనం ఉపయోగిస్తున్నామంటే ఇవన్నీ మనకి ఒక బూస్ట్ని ఇస్తాయి అన్నమాట, అట్రాక్షన్స్ని ఇస్తాయి, బూస్ట్ చేస్తాయి. ఏంటి మన కాన్సన్ట్రేషన్ కానీ ఎలా ఎప్పుడు when you take action, there is no attraction without action. So ఎక్కడైనా యాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే పని చాలా ఇంపార్టెంట్. పిల్లలు బాగా చదవండి, బాగా చదువుకుంటేనే, యాక్షన్ తీసుకుంటేనే ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. దీంతో పాటు మనం యూజ్ చేసుకోవాలి మైండ్, మనం షార్ప్ అనమాట. మైండ్ మనది షార్ప్ అవ్వాలంటే ఇవి యూజ్ చేసుకుంటూ మనం చాలా ఇంటెలిజెంట్గా మనం చిన్న చిన్న స్టెప్స్, యాక్షన్స్ తీసుకుంటూ సక్సెస్ అవ్వగలం. సో యాక్షన్ అనేది చాలా అవసరం. You have to study more, you have to study, concentrate more on studies than these mantras. These are useful, only useful when you take proper actions. Thank you, thank you, thank you all. Thank you, universe.